ప్రాయోజిత పథకాలకు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు మళ్ళీ ఊపిరైతే వచ్చింది. విధ్వంసం నుంచి వికాసం వైపు ఏడాదిలో వెచ్చించింది 14,479 కోట్లు. కూటమి ప్రభుత్వంలో పట్టాలెక్కిన 82 పథకాలు, లక్షల మందికి చేకూర్చనున్న లబ్ధి. సో మనం చూసుకున్నట్లయితే కేంద్రకు సంబంధించి పథకాలు అన్నమాట అవన్నీ కూడా సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా గతంలో ఈ పథకాలకు సంబంధించి ఆపేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి ఈ పథకాలు మళ్ళీ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కేంద్రం అనేక ప్రజా ప్రయోజన పథకాలకు రూపకల్పన చేసి రాష్ట్ర ప్రభుత్వాలు వాటా నిధులతో అమలు చేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వెనకబడిన వర్గాలకు, మహిళలకు, శిశువులకు, గర్భిణులకు కూడా అందరికీ ప్రయోజనం కల్పించడమే కాదు, ఊళ్ళలో అనేక వస్తువుల కల్పన కూడా కేంద్ర పథకాలు అయితే ఉండేవి. గత సర్కారు జగన్ సర్కారు ఈ పథకాల పేరుతో నిధులు తీసుకొని దారి మళ్లించేసింది. ఆ పథకాలకు రాష్ట్ర వాటా ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించింది. ఫలితంగా ఆ ఐదేళ్లలో 39,000 కోట్ల మేర కోత అయితే పడింది. మౌలిక సౌకర్యాలు, అభివృద్ధి, సంక్షేమం గాడి తప్పాయి. రాష్ట్రంలో 1.83 కోట్ల మంది బాధితులైతే అయిపోయారు. పథకాలకు అందాల్సిన సొమ్ము దాదాపు 8,500 కోట్ల వరకు అయితే ఉంది. మొత్తం 10,171 కోట్లు కేంద్ర నిధులు వేరే కార్యక్రమాలకైతే మళ్లించేశారనమాట. ఇప్పుడు ఈ పథకాలకు సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాదిలోనే నాటి ప్రభుత్వం విధ్వంసం నుంచి వైకాపాకు అడుగులు అంటే వికాసానికైతే అడుగులు అయితే వేశారన్నమాట. కేంద్ర ప్రాయోజిత పథకాలు గాడిన పడ్డాయి. చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రభుత్వం దాదాపు 14,400 కోట్లు వెచ్చించి 82 కేంద్ర ప్రాయోజిత పథకాలను పునరుజ్జీవనం అయితే చేసింది. జగన్ సర్కార్ పెండింగ్ పెట్టిన నిధులన్నీ కూడా చెల్లింపులతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం వాటా సకాలంలో విడుదల చేస్తూ ప్రజలకు ప్రయోజనాలు అయితే అందించేలా చేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రైతులు, ఎస్సీ, ఎస్టీలు, విద్యార్థులు, కిషోర బాలికలకు లబ్ధి కలిగేలా వ్యవస్థను అయితే సంస్కరించింది. గ్రామీణ ప్రాంతాల రహదారులు, మంచినీటి సౌకర్యాలు మొదలు పరిచేలా కేంద్ర పథకాలకు రాష్ట్ర నిధులు జత చేసి అభివృద్ధి బాటలు అయితే వేస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని కీలక పథకాలు అయితే ఉన్నాయన్నమాట. ఆ పథకాలకు సంబంధించి సో మొత్తం అన్ని అమలు అయితే కాబోతున్నాయి మనకి. ఇవన్నీ కూడా గతంలో ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి చాలా పథకాలు అయితే ఉండేవి. పోషన్ 2 అనేది అయితే అటు పిల్లలకు, గర్భిణులకు, బాలింతలకు సంబంధించిందనమాట. ఆరోగ్య మిషన్ చూసుకున్నట్లయితే నవజాత శిశువులు, గర్భిణులు, పిల్లల కోసం సంబంధించిన కార్యక్రమం అది. సో నెక్స్ట్ జల్ జీవన్ మిషన్ చూసుకుని ఇది రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చేలా జల్ జీవన్ మిషన్ అయితే తీసుకొచ్చారు. దాన్ని కూడా ఆపేశారనమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లు ఈ అన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 1,76,000 కుటుంబాలకు ఉపయోగపడేలా సో 360 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సమగ్ర వాటర్ షెడ్ కార్యక్రమాల కింద 20,000 మందికి లబ్ధి ప్రయోజనం కలిగించే విధంగా చేశారు. గిరిజన ఉప ప్రణాళిక కింద ఉపాధి పథకం అమలుకు కేంద్ర ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఇక మారుమూల గిరిజన వర్గాలకు వివిధ కార్యక్రమాల కింద పెండింగ్లో ఉన్న డబ్బులను కూడా విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ దీన్ దయాళ్ గ్రామీణ కౌశల్ యోజన కింద 65,000 మంది యువతకు పరిశ్రమల్లో ఉపాధి కల్పించేలా శిక్షణ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలన్నీ కూడా గతంలో వదిలేశారు. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసి అందించడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఏపీ ప్రజలకి ఇది మొత్తం మీద ఈ 82 పథకాలకు సంబంధించి మళ్ళీ మొదలు కాబోతున్న ఇటువంటి అని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.